హలో అండి, once again welcome back to our channel. So ఇప్పుడు నేను మన వ్యూయర్స్ అందరి కోసం S.S. Jewellers దగ్గర నుంచి మీకు హెయిర్ యాక్సెసరీస్, కాస్మెటిక్స్, స్టిక్కర్స్, గోరింటా కోన్లు, రబ్బర్ బ్యాండ్స్, ఫ్లక్కర్స్, హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా మీకు ఈ సెక్షన్ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ప్రీవియస్ వీడియో కూడా చూస్తున్నారు కదా, మంచిగా జ్యువెలరీ ఐటమ్స్ అయితే షేర్ చేశాను. అంటే మనకి 3 ఫ్లోర్స్ ఉన్నాయన్నారు కదా, ఒక ఫ్లోర్లో పైన ఉన్న థర్డ్ ఫ్లోర్లో అయితే జ్యువెలరీ ఐటమ్స్ షేర్ చేశాను. అంతా కూడా సెక్షన్ వైజ్ ఐటమ్స్ అయితే ఉంటాయండి. ఇంకా మీకు ప్రైజెస్, వెరైటీస్ అయితే అందరికీ తెలిసిందే, జెన్యూన్ హోల్సేల్ ప్రైజెస్లో అందిస్తున్నారు. ఎందుకంటే డిస్ట్రిక్ట్స్ కూడా సప్లై చేస్తారు కాబట్టి ఆంధ్ర, తెలంగాణ, మనకి కర్ణాటక,
కర్ణాటక. హావ్, మాది స్పెషల్ మూడు స్టేట్.
ఈ 3 టేస్ట్లకు తగ్గట్టు కలెక్షన్స్ అయితే ఇక్కడ ఉంటాయండి.
హావ్, ఈ ఊర్లో ఏం పోతాయి ఇది ఐటమ్ నేను పెడతా.
సో మీకు అడ్రస్ అండి, మెయిన్ థింగ్ అడ్రస్ కోసం చాలా మంది అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారు. మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు, నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మనకి Begum Bazar లో ఉస్మానియా హాస్పిటల్ అయితే నోటెడ్ పెట్టుకోండి. ఉస్మానియా హాస్పిటల్ దగ్గర నుంచి మనకి పక్కనే ఉంటుందండి, బిసైడ్ గల్లీ ఉంటుంది అనమాట. కాలియా గల్లీలో S.S. Jewellers, మీ కింద షాప్ బోర్డ్ కనిపిస్తుంది. కంప్లీట్గా 3 ఫ్లోర్స్ అయితే ఉంటాయి. లేదు మీకు ఇంకా అర్థం కావట్లేదు, కన్ఫ్యూజ్ అవుతుంది అనుకుంటున్నారు, ఎందుకంటే లోపల గల్లీలో ఉంటుందండి షాప్ అయితే. అప్పుడు మీరు ఉస్మానియా హాస్పిటల్ దగ్గరికి వచ్చి కాల్ చేసినా మీకు డిస్ప్లేలో 3 నెంబర్స్ ఉంటాయి. ఆ 3 నెంబర్స్ లో ఏ నెంబర్ కి కాల్ చేసినా కూడా వాళ్ళ బాబుని పంపించి పికప్ చేసుకుంటారు. సో రాలేని వాళ్ళ కోసం మరి ఎలా అంటారు, ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మినిమం అయితే 5000 రూపీస్ బిల్లింగ్ చేయాలి.
5000 మినిమం తీసుకోవాలా అంటే మా దగ్గర మినిమం మీరు ఇక్కడ రావాలంటే ఓన్లీ మోడర్న్ వాళ్ళు రావాలా, ఇంటికి అస్సలు రావు.
సో ఫస్ట్ ఐటమ్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దామా?
మీకు బొట్టు బిళ్ళలు చూపిస్తా మీకు. బొట్టు బిళ్ళలు అంటే మా దగ్గర రూపాయి నుంచి స్టార్ట్ ఉంది అమ్మా.
ఓకే.
అంటే రూపాయి నుంచి మీకు రూపాయి, 3 రూపీస్, 5 రూపీస్లో మొత్తం దొరుకుతాయి. ఇది చూడు, ఇది మొత్తం 1 రూపీస్.
ఇవా? Okay okay sir.
1 rupees చిల్లర పైసా పడతాయి. 60 రూపాయలకి మొత్తం షీట్ ఉంది, 1 రూపాయి చిల్లర పడతాయి.
Okay.
తర్వాత ఇక్కడ 3 రూపీస్. ఇది చూడు, 3 rupees, ఇది మొత్తం 3 రూపీస్.
3 rupees. Okay.
తర్వాత ఇది చూడు, 4 రూపీస్. 4 రూపీస్ ఉందా?
4 rupees.
మీద ఎంఆర్పి ఎంత ఉంది? 20 రూపాయలు ఉంది.
20 rupees. అవును,
అంటే నేను చాలా మందికి చెప్తున్నారు, అరే అమ్మ ఎంఆర్పి రేట్ అసలు అమ్మొద్దు, 10 రూపాయలు అమ్మో, 4 రూపాయలు పడతాయి కదా, 10 10 10 10 ఖాళీ చేయి, మొత్తం 5 రూపీస్ పడతాయి మా.
చాలు అంతే. ఇవన్నీ అవును చూడొచ్చు ఇవన్నీ.
ఇక్కడ చూడు ఐటమ్ చూడు, మొత్తం మొత్తం 5 రూపీస్. మీకు ఒక్కొక్క కట్టలు కూడా రకాలు ఉంది లోపల.
అవును
మీకు ఏమంతా కావాలో మొత్తం డిజైన్ కలిపి ఉంది మీకు.
చూడొచ్చు. ఇవన్నీ డిజైన్స్ అండి మొత్తం.
మొత్తం 5 రూపీస్.
ఓకే
5 రూపీస్ తీసుకోవాలా, 10 రూపాయలు సేల్ చేయి.
అంతే.
అంటే మొత్తం క్వాంటిటీ కావాలా, మొత్తం క్వాంటిటీ ఉన్నాయి మీది.
క్వాంటిటీనా?
ఇలాంటివి కావాలా మీకు చూడు, ఇది కూడా 5 రూపీస్, ఇది కూడా 5 రూపీస్ పడతాయి అమ్మా.
సింగిల్ సింగిల్సా? Single single. Okay
ఇది చూడు, ఇది మొత్తం 5 రూపీస్ పడతాయి. డిజైన్ చూసుకో అంటే చూడు, 5 rupees, 10 rupees sale చేయి.
okay
మీకు ఇలాంటి మొత్తం బుట్ట బిళ్ళలు ఉంది ఇక్కడ.
okay sir.
ఇది రన్నింగ్ బాక్స్ డబ్బా బిన్ని అంటే మీకు 30 రూపాయలు డబ్బా, అంటే 2.5 ఒకటి.
ఓకే.
బయట 10 రూపాయలు అమ్ముతున్నారు.
అవును.
అసలు 10 కూడా అమ్ము, 2.5 పడతాయి కదా. చాలా మందికి చెప్తున్నారు 5 అమ్ము, అదే అన్న మా దగ్గర 10 పోతాయి అంటే ఓకే పర్వాలేదు 10 అమ్ము అంటే లాభం అంతా ఉంది. గుర్తయిందా? ఈ మొత్తం 30 రూపాయలు బాక్స్ పడతాయి మా 2.5.
అవును.
మీకు ఐటెక్స్ కూడా ఉంది, మీకు పెళ్లి టిక్లీలు కూడా ఉంది, మొత్తం ఐటమ్ దొరుకుతాయి మా దగ్గర.
ఓకే.
ఈ పెళ్లి టిక్లీలు కూడా ఉంది, పెళ్లి టిక్లీలు 30 రూపాయలు 18 రూపాయల నుంచి స్టార్ట్ ఉంది రకాలు పెళ్లి టిక్లీలు.
Marriage stickers. Okay.
తర్వాత మీకు బాసింగులు లాసింగులు కూడా కావాలా, బాసింగులు కూడా దొరుకుతాయి.
ఆహా! బాసికాలు కూడా.
బాసింగులు 60 రూపాయలు, 72, ఇక్కడ రకాలు చూడు.
సీజెడ్.
నీకు చిన్న పెద్ద ఎంత కావాలో మొత్తం ఉంది.
ఓకే.
తర్వాత మీకు పెళ్లి టిక్లీలు అంటే చిన్న రెగ్యులర్ మొత్తం ఉంది. కళ్యాణం బుట్టిల్లో చూడు చిన్న మొత్తం మొత్తం 10 రూపాయల నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే. Okay sir.
ఇక్కడ మొత్తం ఈ టిక్లీ సెక్షన్, తర్వాత కాస్మెటిక్ సెక్షన్ చూపిస్తాం మీకు.
ఓకే. ఇక్కడ మ్యారేజ్‌కి సంబంధించిన మనకి దండలు, చమ్కీలు అన్నీ ఉన్నాయండి.
ఇది దండలు, చమ్కీలు అన్ని మీకు ఇక్కడ ఐటమ్ మొత్తం మీకు పాండ్స్ పౌడర్లు, ఇది టాటూస్లు,
ఇవి కూడా ఉన్నాయి. ఓకే. స్టిక్కర్.
ఇది
గోరింటాకు పెట్టుకోవడానికి హ్యాపీగా ఈ స్టిక్కర్ పెట్టేసి దాని మీద కోన్ పెట్టుకుంటే డిజైన్ అయిపోతుందండి. ఇవన్నీ అవే హార్ట్ సింబల్స్ ఉన్నాయి చూడొచ్చు.
ఇది 3 రూపీస్, 4 రూపీస్, 5 రూపీస్, 10 రూపీస్, మొత్తం 10 రూపాయలు కూడా పోతాయి.
అవును.
ఇది వేరే ఐటమ్ 15 రూపాయలు, 20 రూపాయలు కూడా పోతాయి, 30 పోతాయి. సెట్ ఎక్స్ప్రెస్ చూడు 120 rupees MRP ఉంది, మీకు ఓన్లీ 25 రూపీస్ అన్న.
Sweat pads. Okay.
ఓన్లీ 25 రూపీస్, 25 పడతాయి మీకు.
25? Okay.
పేరన్ లోలీలు, మీకు గోరంటాకులు, గోరంటాకులు ఏం కావాలా, సింధూరం, కాజులు మొత్తం దొరుకుతాయి మీకు.
ఓకే.
చూడు 5 రూపీస్ పడతాయి.
హైటెక్స్.
ఐటెక్స్ కావాలా, ఐటెక్స్ కూడా ఉంది.
కాజల్ ఉంది.
రన్నింగ్ ఐటమ్ 5 రూపీస్ పడతాయి, 10 ఏమో. ఇది 3 రూపాయలు పడతాయి చిల్లరు.
ఓకే.
ఇది మొత్తం రన్నింగ్ ఐటమ్.
ఓకే.
మీకు వైబ్రో ప్లేకరు, రేజర్ 5 రూపీస్ చిల్లర పడతాయి. మీకు రోజ్ వాటర్లు చూడు, రోజ్ వాటర్లు కూడా రకాలు ఉంది.
ఓకే.
అంటే 20 రూపాయలు ఎంఆర్పి ఉంది, మీకు ఓన్లీ 6 రూపీస్ పడతాయి అమ్మా.
6 రూపీస్.
ఓన్లీ 6 రూపీస్ మీద ఎంఆర్పి అంటే 20 రూపాయలు, 20 కాదు మా 25, ఓన్లీ 6 రూపీస్.
Okay sir. ఓకే. ఇంకా మీకు కరాచీ ఉన్నాయి, కోన్స్ ఉన్నాయి, లంగోలి.
ఇది రోజ్ వాటరు, కరాచీలు, బాన్సూరీలు, రంగోలీలు. మీకు 11 కలర్ కావాలా, 11 కలర్ కూడా ఉంది చూడు. ఓన్లీ 10 రూపాయలు, 10 రూపాయలు పడతాయి.
ఓకే. 10 రూపీసా?
30 రూపాయలే మరి, ఓన్లీ 10 రూపీస్.
ఓకే.
హైదరాబాద్లో ఎవరు ఇస్తలేవు, 10 రూపాయలు ఇస్తా మీకు.
అవును.
10 రూపాయలు
ఇంకా మీకు ఇక్కడ చూసుకుంటే మీకు Lakme, Kajal, Dazzler, Sugar Pop, MAC అన్నీ ఉన్నాయండి. మీకు కాజల్లో కూడా డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి. ఇంకా ఈ పైన చూసుకుంటే కనుక మీకు కంప్లీట్లీ మొత్తం ఇక్కడ నుంచి పౌచ్ పఫ్స్ ఉన్నాయి. మెన్స్ వే మనకి ఫేర్ అండ్ హ్యాండ్సమ్ ఉంటాయి కదా, అవి ఉంటాయి. Vicco turmeric, Sponge BB creams, Pond's and మనకి ఎవర్ యూత్ వాళ్ళది గోల్డెన్ పీల్ ఆఫ్ మాస్క్స్ ఉంటాయి కదా, అవి ఉంటాయి. హెయిర్ కలర్స్ అండి, గోద్రేజ్, ఇండికా, వీట్, గార్నియర్ అన్నీ ఉన్నాయి.
మొత్తం రన్నింగ్ ఐటమ్, లేడీస్ ఎంపోరియంకి రన్నింగ్ ఐటమ్.
పర్ఫ్యూమ్ బాటిల్స్. మరి నెక్స్ట్ ఇవి మనకి నెయిల్ పాలిష్లో.
ఈ గోర్ల ప్యాంట్ చూడు, ఇది మా 5 రూపీస్ చిల్లర పడతాయి.
ఓకే.
ఇది కూడా 5 రూపీస్ చిల్లర. ఇది మొత్తం 10 రూపాయలు అమ్మడానికి ఐటమ్.
ఓకే.
ఇక చూడు మీకు 12 రూపీస్ పడతాయి, 12 రూపీస్లు. ఇది చూడు మీకు 10 రూపాయలు పడతాయి.
ఓకే.
అంటే 3 సంవత్సరం ఏమైతే లేవు, గట్టిగా ఏమైతే లేవు, క్వాలిటీ. ఓన్లీ 10 రూపీస్. అంటే 5 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది. 5 రూపీస్, 10 రూపీస్, 12 రూపాయలు అంటే రకాల రకాలమ్మా.
వెరైటీస్ వెరైటీస్ మీకు ఇలాంటి కావాలా మోడల్ చూడు, చాలా మోడల్ ఉంది.
యావ్లాను.
ఓ 10 రూపీస్, 12, 15 రూపాయలు అంటే మొత్తం గొర్రెల ప్యాంటు అండి. మాకు దగ్గర 30 రకాలు ఉంది.
ఓకే.
గొర్రెల ప్యాంట్లు 30 రకాలు.
గోర్ల పెయింట్.
తర్వాత మేకప్ కిట్లు,
ఇట్లా చార్కోల్ ఫేస్ మాస్క్స్ ఉంది, స్క్రబ్స్ ఉన్నాయి.
చార్కులు. ఇది మేకప్ కిట్స్ చూడు.
చూడొచ్చు.
మేకప్ కిట్ 72 రూపాయలు పడతాయి.
ఓకే.
150 రూపాయలు ఈజీగా పోతాయి ఇది.
ఇందులో మీకు చిన్న సైజు, పెద్ద సైజు అన్నీ ఉంటాయండి.
పెద్ద సైజు. కాటికా పెన్సిల్ చూడు, ఐబ్రో పెన్సిల్, కాటికా పెన్సిల్, మరియు సీరంలు, మీకు ఏమేమి కావాలో మొత్తం ఉంది.
ఓకే. హెయిర్ స్ట్రీక్స్, రోజ్మేరీ వాటర్ కూడా పెట్టేశారండి.
రోజ్ మేరీలు. చూడు.
ఓకే.
I షేడ్లు,
ప్రైమర్స్, I shadows, మనకి foundation creams, compact powders అన్నీ ఉన్నాయండి.
compact powder,
ఇది లేదనడానికి ఓకే, సింధూర్ లిక్విడ్ ఉంటది కదా, నెయిల్ పాలిష్ రిమూవర్స్ ఉంటాయి.
పింక్ మ్యాజిక్లు, సింధూరం. ఇది క్వాలిటీ ఐటమ్ మీకు పడతాయి 7 రూపాయలు.
ఓకే.
అంటే క్వాలిటీ 7 రూపాయలు, 20 రూపాయలు ఈజీగా సేల్ అవుతాయి. ఇది చూడు, టిష్యూ నేల్ రిమూవరు.
ఓకే సార్.
ఇది లిప్స్టిక్ రకాలమ్మా చూడు.
లిప్స్టిక్సా?
చూడు, 25 rupees.
Okay.
25 rupees model చూడు. 25 rupees, 25 rupees.
okay. Starting ఎంత నుంచి ఉన్నాయి సార్?
3 రూపాయల నుంచి.
3 రూపీస్ నుంచి.
3 రూపాయల నుంచి మీకు స్టార్టింగ్ ఉంది. 3 రూపీస్ నుంచి మీకు చూపిస్తా, మొత్తం రకాలు ఉంది మా దగ్గర.
ఓకే.
ఇది 3 రూపీస్ అమ్మా.
ఇది 3 రూపీస్.
3 రూపీస్.
ఓకే.
తర్వాత చూడు, 5 rupees.
Okay sir.
5 rupees, 6 rupees, 7 rupees, 8 rupees. మీకు రకాల రకాల మోడల్ ఐటమ్ కూడా చూడి, 8 రూపీస్.
అవును.
ఇది మొత్తం లిప్స్టిక్, మొత్తం లిప్స్టిక్ సెక్షన్ ఉంది.
ఇవన్నీ మొత్తం ఇందులో మ్యాట్ ఉంది, లిక్విడ్ టైప్ ఉన్నాయి చూడొచ్చు మొత్తం ఇట్లా. Okay sir. And next ఇంకా ఇక్కడ చూసుకుంటే మీకు సంతూర్ పౌడర్స్ ఉన్నాయండి. సంతూర్ పౌడర్స్ లో కూడా వెరైటీస్ ఉన్నాయి.
నంగనాడాలు,
లంగా టైలరింగ్ మెటీరియల్స్ కూడా ఉంటాయి, హుక్స్ బాబ్.
హుక్స్లు, ఓన్లీ హుక్స్లు పెడతామా. పారాణీలు, పారాణీలు, రిబ్బన్లు, ఇది ఐలైనర్, మస్కరాలు.
ఓకే.
అమ్మా ఇక్కడ చూడు, ఓన్లీ 10 రూపాయలు.
ఓకే. 10 రూపీసా?
ఓన్లీ 50 రూపాయలు ఎంఆర్పి ఉంది.
ఓకే.
ఓన్లీ 10 రూపీస్. మీరు 50 కూడా అమ్ము, పర్వాలేవు, పోతాయి. లేకుంటే 30 అమ్ము, అరే బాగా పోతాయి.
ఎక్కువ పోతాయి.
ఇది 12 రూపాయలు, 15 రూపాయలు. మీకు కంపెనీ ఐటమ్ అమ్మా.
డాజ్లర్ నెయిల్ పాలిష్.
డోజ్లర్లు, నెయిల్ పాలిష్లు ఉంది, ఐలైనర్, మస్కరాలు, ఏవ్లోన్లు, లిప్ బామ్లు చూడు.
అవును.
3 రూపాయలు పడతాయి ఇది. 3 రూపాయలు చిల్లర, 10 రూపాయలు. ఇది చూడు, పెద్ద పెద్ద చూడు. మీకు లిప్ బామ్లు చిన్న సైజు, పెద్ద సైజు మొత్తం దొరుకుతాయి. ఎంత పెద్ద డబ్బాలు 3 రూపాయలు చిల్లర పడతాయి.
అంతే.
అంటే 10 రూపాయలమ్ము.
అవును.
ఇది లిప్ బామ్ సెక్షన్, ముల్తానీ మట్టీలు, కాటికాలు, డిస్ట్రిబ్యూషన్లు, ఐలైనర్, నేల్ కట్టరు.
నెయిల్ కట్టర్స్ ఉన్నాయి.
మీకు చూపించాలంటే చూపిస్తా చూడు. నేల్ కట్టర్లు మొత్తం బేల్ కంపెనీది మీకు 6 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే.
సైజ్ చిన్నవి, పెద్దవి మొత్తం దొరుకుతాయి. అంటే నేల్ కట్టర్ రకాలు మొత్తం దొరుకుతాయి. రన్నింగ్ కాటికాలు, తెలిసిమి మోతీలు మొత్తం మీకు ఏమేమి కావాలో, వైట్ టోన్, పెరన్లోలి, వీట్, అశోక పౌడర్, పాండ్స్లు, వేరే ఎవరి ఫేస్ వాష్లు, ఇది Himalaya face wash, Garnier face wash, మొత్తం రన్నింగ్ ఐటమ్ అమ్మా.
face wash. okay.
ఇది విజోన్, అర్థమైందా మీకు?
అవును.
ఎంఆర్పి అంటే 36 రూపాయలు పడతాయి.
అంటే క్వాంటిటీ తీసుకుంటారు. అంటే ఎంఆర్పి గుర్తయిందా? 65 రూపాయలు ఎంఆర్పి మీకు పడతాయి హాఫ్ రేట్ అమ్మా, ఓన్లీ 36.
ఓకే. 36.
అంటే లాభం అంత కావాలా మీకు?
అవును.
అంటే ఉంది పర్ఫ్యూమ్లో చూడు, మీకు ఐటమ్ చూస్తే అంటే గుర్తయింది.
ఇవన్నీ పర్ఫ్యూమ్స్ అండి.
249 ఎంఆర్పి, ఏం రేట్? ఓన్లీ 96.
ఆహా!
అంత లాభం కావాలమ్మా మీరు.
ఓకే.
ఏం రేట్? ఒక పీస్కి ఒక పీస్ ఫ్రీ అమ్మో, ఏమైతాయి అంటే చాలా రకాల పర్ఫ్యూమ్లో కూడా చూడు, డియోలో మొత్తం స్వీట్ ఆర్ట్లు, KS
అవును. అన్నీ ఉన్నాయండి బ్రాండ్స్. మనకి KS, sweet heart, Park Avenue and అలాగే యాడ్లీ ఉన్నాయి. మనకి సీక్రెట్ ఉంది, నెక్స్ట్ మెలోడీ ఉంది. ఇట్లా అన్ని కూడా మీకు ఓసమ్.
డేనివారు పోగు
చూడండి ఎంత బాగున్నాయో. లేడీస్కి జెంట్స్కి ఇద్దరికి ఉన్నాయండి కంప్లీట్గా మొత్తం పర్ఫ్యూమ్స్ అన్ని కూడా.
చిన్నది కూడా ఉంది.
చిన్న పాకెట్.
ఈ సైడ్ కూడా చాలా ఉంది చిన్నది.
అవును.
చిన్నలు మొత్తం రకాలు ఉంది. ఈ కాస్మెటిక్ సెక్షన్ అయిందా, తర్వాత మీకు వేరే సెక్షన్.
ఓకే సార్.
ఇప్పుడు వెయిట్ టిష్యూ కూడా బాగా పోతాయమ్మా.
అవును.
అంటే ఎంఆర్పి అంటే గుర్తయిందా లాభం? 96 చూడు, 99 ఎంఆర్పి, 30 రూపాయలు అంతే లాభం ఉంది.
99 రూపీస్. ఓకే. అవును.
అది మొత్తం మీకు ఆయు హిన్నాలు చూడు, 25 రూపాయలు పడతాయి.
ఓకే.
ఈ ఆయు హిన్నా 45 రూపాయలు ఎంఆర్పి.
ఓకే.
ఈ పూసల తాడు చూడు, రూపాయలు చిల్లర పడతాయి. ఈ తాడులు చూడు, 1 రూపాయి మీటర్ పడతాయి, రూపాయి మీటర్.
ఓకే.
అంటే ఈ రబ్బర్ బ్యాండ్ చూడు, 5 rupees, 5 rupees, 5 rupees, 6 rupees, 6 rupees చూడు, మొత్తం 10 రూపాయలు అమ్మడానికి ఐటమ్ ఉంది మొత్తం.
ఫుల్ స్టాక్ అండి బల్క్గా. okay. Okay sir.
మీరు ఇక్కడ మొత్తం రబ్బర్ బ్యాండ్ సెక్షన్.
ఇవన్నీ.
ఇది చూడు, మీకు అంటే ఐటమ్ చూస్తే అంటే గుర్తయితే చూడు, ఈ మొత్తం రబ్బర్ బ్యాండ్లు ఉంది ఐటమ్ చూడు.
ఓకే. ఇవన్నీ
ఓన్లీ 6 రూపీస్, 8 రూపీస్ పడతాయి. 10 రూపాయలు ఖాళీ చేయి, 10 రూపాయలు, 10 రూపాయలు ఐటమ్ చూడు.
క్వాంటిటీ చూడండి. ఓకే. ఈ క్లిప్పులు 8 రూపీస్.
ఇది 8 రూపాయలు, 8 రూపాయలకి ఒకటి పడతాయి.
ఓకే.
అంటే 8 రూపాయలకి గుర్తయిందా మీకు? 20 రూపాయలు కూడా ఈజీగా పోతాయి. 8 రూపాయలు మొత్తం కట్ట, 1 రూపాయికి తక్కువ పడతాయి.
అవును.
ఈ మొత్తం చూడు, ఇది ఉంది మొత్తం 8 రూపాయలు పడతాయి మొత్తం.
అంతే. Okay sir.
ఇక్కడ మీకు రబ్బర్ బ్యాండ్ పల్లకర్లు మొత్తం చూపిస్తా, రబ్బర్ బ్యాండ్ రకాలు. ఇక్కడ రబ్బర్ బ్యాండ్ మొత్తం 36 రూపాయలు బాక్స్, రూపాయి చిల్లర పడతాయి.
ఓకే.
ఇది మొత్తం రబ్బర్ బ్యాండ్, రబ్బర్ బ్యాండ్లు రకాల రకాలు ఉంది. ఇక్కడ రండి చూడు, rubber band, rubber band, rubber band, మొత్తం రబ్బర్ బ్యాండ్ ఉంది.
ఇవన్నీ అవే ఈ సెక్షన్ మొత్తం.
మొత్తం రబ్బర్ బ్యాండ్ సెక్షన్ మొత్తం 10 రూపాయలు అమ్మడానికి.
ఓకే. 5 10 రూపీస్ సేల్ చేసేయా?
సేల్ 10 రూపీస్ సేల్ చేయి, 6 రూపీస్.
ఓకే.
అంటే మోడల్ క్వాలిటీ అంతే కాదు అమ్మా, రబ్బర్ బ్యాండ్లు క్వాలిటీ కూడా ఉంది. ఐటమ్ చూడు, ఓన్లీ 6 రూపీస్.
ఓకే. అవును. చూడండి ఇట్లా ఫ్లవర్ వచ్చి.
క్వాలిటీ స్టోను రాలేది మొత్తం 10 రూపీస్ అమ్మడానికి ఐటమ్ ఉంది ఇది మొత్తం.
ఓకే. ఓకే. ఇవన్నీ కూడా అవేనండి చూడొచ్చు.
మొత్తం చూడు 5 రూపీస్, 10 రూపీస్ సేల్ చూడు.
ఓకే. డిజైన్స్ చూడొచ్చు. ఇదిగో ఇదొక డిజైన్.
మోడల్ చూడు మా లోపల అంత మోడల్ 3 రూపాయలు కూడా ఉంది చూడు.
అయ్యో!
రబ్బర్ బ్యాండ్ మొత్తం సెక్షన్, రబ్బర్ బ్యాండ్ సెక్షన్ ఇది.
ఆ! ఓకే.
ఓ రకాలు చూడు.
ఆ!
తర్వాత ప్లక్కర్, ప్లక్కర్లు కూడా చూడు రకాలు ఉంది.
ప్లక్కర్సా? హ్మ్.
6 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది
ఇట్లా మీకు సిల్వర్‌లో ఉంటది.
చూడు.
గోల్డ్‌లో ఉంటది.
7 రూపీస్ చూడు, 7 రూపీస్ చూడు అన్నా, 7 రూపీస్ ఐటమ్ అంటే మీకు రకాలు ఇది మొత్తం ప్లక్కర్.
ఇంకా ఇవి కూడా చూడు స్టోన్స్. ఓకే. హ్మ్. క్వాలిటీ.
ఇదిగో.
ప్లెక్కర్ సెక్షన్ నేను.
ఓకే.
మరి చూడు రకాలు చూడు, మొత్తం 6 రూపీస్, 7 రూపీస్ మొత్తం చూడు అన్న.
ఓకే.
7 రూపీస్, 8 రూపీస్ ప్లెక్కర్ మొత్తం. ప్లెక్కర్ రకాలు చూడు మీరు. 10 6 రూపాయలు కావాలా కూడా ఉంది మీకు. 6 రూపీస్ చూడు, 6 రూపీస్, 6 రూపీస్ చూడు, మొత్తం 6 రూపీస్. 10 రూపాయలు ఖాళీ చేయి. ఇది చూడు 7 రూపీస్, 8 రూపీస్ రకాలంటే మీకు అంత కావాలా అంత తీసుకున్నా. ఒక పాకెట్ కావాలా, రెండు పాకెట్ కావాలా, రకాలంటే చూస్తుంటే గుర్తాయి. చిన్న సైజ్, పెద్ద సైజు ఐటమ్ చూడు మీరు, అంటే మీకు గుర్తయితాయి మొత్తం ప్లక్కర్ రకాలు. తర్వాత రబ్బర్ మ్యాట్లు కూడా ఉంది. రబ్బర్ మ్యాట్లు ఇంకా చాలా ఉంది. రబ్బర్ మ్యాట్ చూడు, 3 రూపాయలు.
అవును, ఎన్ని ఉన్నాయో చూడండి ఇక్కడ.
ఇది చూడు 3 రూపాయలు, 5 రూపీస్ అమ్ము. మీరు ఏం రేట్ అమ్ముతాము? ఇది చూడు 2 రూపాయలు. ఈ 2 రూపాయలు పడతాయి మీకు. ఈ 2.5 పడతాయి చూడు.
ఓకే.
రబ్బర్ మ్యాట్ మొత్తం మీకు 5 రూపీస్ చేయి, ఏం రేట్ చూడు. 25 రూపీస్కి పాకెట్, 25 రూపీస్కి పాకెట్ అంటే 2 రూపాయలు పడింది.
25. అంతే.
5 రూపాయలు సేల్ చేయి. ఇది మొత్తం రబ్బర్ మ్యాట్ రకాలు చూడు.
ఓకే.
ఈ రబ్బర్ మ్యాట్ సెక్షన్ ఇక్కడ కూడా చూడు.
ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయండి, అవే కాదు మొత్తం ఇక్కడ కూడా ఉన్నాయి.
మొత్తం రబ్బర్ మ్యాట్ ఫ్యాన్సీలు ఏంసీలు ఏం కావాలో చూడు. ఇక్కడ చూడు సెక్షన్. అమ్మ ఐటమ్ నచ్చిందా లేదా? అంగోలు నుంచి వచ్చిందా అమ్మ చూడు.
ఆహా.
ఐటమ్ సూపర్ తీసుకుంటారు అమ్మ కూడా. ఇక్కడ రండి, మీకు ఐటమ్ చూపిస్తా మొత్తం వేరే వేరే. ప్లక్కర్ సెక్షన్ అమ్మ నెల ఇదుడు 2 రూపాయలు చిల్లర పడతాయి ఇది.
ఓకే. 2 రూపాయలా?
మా ఐటమ్ మీరు అమ్ముతాయంటే 10 అమ్ము, 10 రూపాయలు ఈజీగా పోతాయి.
అవును, 10 రూపీసే అమ్ముతారు బయట. ఓకే.
ఇక్కడ రండి, మొత్తం hair band section, plucker section, మీకు క్లిప్లు. ఇక్కడ రండి ఒకసారి ఒక్కొక్క ఐటమ్ చూపిస్తా అంటే మీకు గుర్తయితాయి.
<chuckles> ఇది చిన్న పైన స్టోన్స్ చూపించాం కదా, ఇది నార్మల్ 3 రూపీస్.
ఇది 3 రూపాయలు, 3 రూపీస్. చూడు ఇది కూడా 3 రూపీస్.
అది కూడా.
ఇది చూడు 5 రూపీస్, 5 రూపీస్, 3 రూపీస్, 350, 3.5, 6 రూపీస్.
ఓకే. 3.5. ఓకే.
చూడు 6 రూపీస్. ఇది కూడా 6 రూపీస్. ఈ ప్లక్కర్లు చూడు అమ్మా, అంత రకాలు కావాలా? రూపాయినారా,
రూపాయిన్నర.
రూపాయినారా, 2.5, 6 రూపాయలు, 3 రూపాయలు.
3. ఓకే.
మీకు చూడు ఐటమ్ చూస్తే అంటే గుర్తయితాయి. చూడు చూడు ఎన్ని కావాలి ఒక్కొక్కటి రకాలు మా ఎంత 100 100 బాక్స్ ఉంది రకాలు కావాలా మీకు.
స్టాక్ చూడొచ్చండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. అవును.
చూడు ఐటమ్ చూడు 5 రూపీస్లు ఈజీగా 10 రూపాయలు పోతాయి.
అవును. ఓకే.
అంటే మీకు పండుగ సీజన్ దసరాలు దసరాలు ఇది ఐటమ్ పెట్టాలి, రన్నింగ్ ఐటమ్ ఇది మొత్తం.
Okay sir.
అంటే ఈజీగా 5 రూపీస్ అవుతాయి. 2.5కి 5 ఏమైనా కావాలా చాలా 10 రూపాయలు కూడా అమ్ముతున్నారు మీకు. అంటే రకాలు కావాలంటే జేపీలు ఏపీలు బ్రాండ్ కూడా అంతేకాదు ఊకి కాదు. చూడు ఎయిర్ బ్యాండ్లు, పూలు, ఫ్లవర్లు రకాలు చూడు మొత్తం ప్లక్కర్ సెక్షన్ చూడు.
ఓకే.
చిన్న పెద్ద ఇది చూడు టిక్ టిక్లు మీకు ఒక్క ప్యాకెట్ ఇది 4 రూపాయలు పడతాయి.
4 రూపీస్ మొత్తం షీట్.
4 రూపీస్కి పాకెట్ మొత్తం షీట్ 4 రూపీస్, 10 రూపీస్ సేల్ చేయి షీట్.
ఓకే.
ఇది మొత్తం చిన్న పెద్ద ప్లేకర్లు చూడు చాలా రకాలు ఉంది. ప్లేకర్ చూడు 2 రూపాయలు చిల్లర పడతాయి, 2 రూపాయలు, 6 రూపాయలు, 3 రూపాయలు, మొత్తం 10 రూపాయలు అమ్మడానికి ఐటమ్ ఉంది.
ఓకే.
ఇక మొత్తం ప్లేకర్ ఉన్నాయి నా ఇక్కడ చూడు.
ఇవన్నీ అవేనండి మొత్తం.
మొత్తం ఫ్యాక్టరీ నుంచి వస్తాయి కదా, అంటే నేను తక్కువ రేట్ అమ్ముతా మీకు.
ఓకే. చూడొచ్చు ఇవన్నీ.
ఫ్యాన్సీ ఐటమ్ టిక్ టిక్లు, బటర్ఫ్లైలు 6 రూపీస్ జాత, చూడు ఈ ఐటమ్ చూడు, మీరు గుర్తయితాయి.
అవును, ఇవి మొత్తం అవేనండి, మొత్తం ఫ్లక్కర్స్, టిక్ టిక్స్. ఇక్కడ కూడా సైడ్ చూసుకుంటే ఇవన్నీ కూడా మొత్తం అవే. ఈ చివరి నుంచి పెద్ద సైజు ఉంటాయి కదా, మీకు ఇవి కూడా 5 రూపీస్, 6 రూపీస్.
అమ్మా
చూడండి ఇంకా చిన్నవి కావాలి 8 రూపాయలు.
ఐటమ్ చూడు, ఇది 8 రూపాయలు. 8 రూపాయలు నుంచి స్టార్ట్ ఉంది, 12 రూపాయలు మొత్తం పాకెట్. అంటే మీకు డజన్ డజన్ వస్తాయి చూడు. ఇది క్వాంటిటీ చూడు, నా ఎన్ని కావాలా మీకు అంటే రకాలు.
అవును.
అది చూడు, మోడల్ కూడా చూడు, ఒక్కొక్క డజన్ అంటే మొత్తం ప్లెకర్ 6 రూపీస్, 7 రూపీస్.
ఓకే. ఇన్ని ఉన్నాయి సార్ ప్లక్కర్స్, ఇన్ని ఉన్నాయి ఏంటి ప్లక్కర్స్ చూడండి.
మొత్తం ఐటమ్ చూడు, 6 రూపీస్, 6 రూపీస్ అమ్మా, 6 రూపాయలు అమ్మా, మొత్తం 6 రూపాయలు. 10 రూపాయలు అమ్ము. మీరు ఏం రేట్ అమ్ముతా? 10 ఏమో చూడు, మొత్తం 10 ఏమో.
ఓకే.
మీకు కావాలా 3 రూపాయలు కావాలా?
ఓకే.
ఇది 3 రూపాయలు, చిన్న సైజు 3 రూపాయలు ఇస్తుంది. అది చూడు, పెద్ద సైజు 6 రూపాయలు. మీరు 3 రూపాయలు సెక్షన్ కూడా ఉంది చూడు.
ఓకే.
ఇది 3 రూపాయల సెక్షన్ ఏమా తీ, మొత్తం తీ, 3 రూపాయలది చూడు అన్న, 3 రూపాయలు.
చూడొచ్చు. ఎందుకంటే డిజైన్స్. ఓకే, చూడండి ఎన్ని ఉన్నాయి.
ఇది చూడు, మీడియం సైజ్ 5, చిన్నది మొత్తం 3 3 3 రూపాయలు, మొత్తం 10 రూపాయలు అవుతాయి. ఇక్కడ హెయిర్ బ్యాండ్ సెక్షన్ కూడా చూడు, 6 రూపీస్, 6 రూపీస్, 7 రూపీస్, 6, 7, 8.
ఇవన్నీ ఇవన్నీనా? ఓన్లీ 6 రూపీస్ అండి.
ఇక్కడ కూడా డిస్ప్లేలు పెట్టినారు చూడు అన్న.
ఇదిగోండి, ఇంకా తక్కువలో అయితే ఇవి కూడా ఉన్నాయి చూడండి.
2 రూపాయలు చిన్నది, 2 రూపాయలు, 2 రూపాయలు పడతాయి చూడు.
ఇదిగో 3 రూపీస్.
6 రూపీసు అమ్మా, ఏం రేటు అమ్మా?
ఓకే,
3 రూపాయలు, ఓన్లీ 3 రూపీస్.
ఓన్లీ 3 రూపీస్ ఇది. ఓకే.
10 రూపీస్ అయితే ఇది కూడా 3 రూపీసు, 5 రూపీసు చూడు,
ఇంకా మీకు ఫ్యాన్సీ కావాలి అనుకుంటే ఇక్కడ స్టోన్స్ లో ఫుల్ స్టాక్ అయితే చూడొచ్చు అనమాట.
15 రూపాయలు. ఇక్కడ పో, నా గల్లీలు నేను అలా వస్తే చూడు, జగ్గ చూడు, మీకు అయితే లేవు.
చూడండి చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి ఫ్యాన్సీలు. ఇక్కడ చూడండి మొత్తం స్టోన్స్ వచ్చినాయి.
15 రూపాయలు సెక్షన్ చూడు.
రావడానికి కూడా నేను చూసినారా, నేను వెళ్ళడానికి కూడా ఖాళీ లేదు, అంత స్టాక్.
అంటే మాది హోల్సేల్ కదా అండి, అంటే ఇక ఒక్కొక్కటి కాదు కదా.
అవును.
ఇది చూడు, 8 రూపాయలు మీకు.
ఓకే.
ఇక ఫ్యాన్సీ 15 రూపాయలు చూడు నా, మొత్తం 15 రూపాయలు ఇది, 15 రూపీస్.
అండ్ మనకి నెక్స్ట్
ఒక బాక్స్ చూడు, తీసేయి మా గుర్తయితాయి.
ఇక్కడ చూడొచ్చండి, మీకు స్పెషల్ వైట్ కలర్స్ లో కావాలి అనుకున్న ఇదిగోండి ఓన్లీ వైట్ లో మీకు డిజైన్స్ చూసారు. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇవన్నీ కూడా వైట్ లోనే డిజైన్స్ అండి.
15 రూపాయలు, 15 రూపీస్, 15 రూపీస్ చూడు, 18 రూపాయలు.
ఓన్లీ 15? ఓకే.
ఒక పీస్ తీయాలంటే చూపించాలంటే గుర్తు అయితే మీకు చూడు, 18 రూపాయలు.
ఓకే. 18 రూపీస్.
ఐటమ్ చూడు, బయట 50 రూపాయలు కూడా పోతాయి.
అవును అవును.
అంటే వెరైటీస్ చూడు, ఇది మొత్తం హెయిర్ బ్యాండ్ సెక్షన్.
ఇవన్నీ మొత్తం వెరైటీస్ అండి, మొత్తం హెయిర్ బ్యాండ్స్.
తర్వాత మీకు ఒక్కొక్క ఐటమ్ చూపిస్తుంటే గుర్తవుతాయి. ఈ రబ్బర్ బ్యాండ్ సెక్షన్ అయింది కదా, ఇక్కడ మా మీకు ఏం కావాలో తీసుకో, 3 రూపాయలు.
ఓకే. ప్లక్కర్స్ ఇక్కడ కూడా ఉన్నాయా?
ఇక్కడ మొత్తం ప్లేకర్ ఇది 3 రూపాయలు, 3 రూపాయల సెక్షన్.
ఓకే.
బయట 10 రూపాయలు అమ్ముతున్నారు. అంటే కొద్ది కొద్ది ప్లేస్ ఉంది, ఇక్కడ ఇక్కడ పెట్టినారు.
ఓకే, ఇవన్నీ అవేనండి, మొత్తం చూడొచ్చు ఇక్కడ.
మీకు జడాలు, హెయిర్ బ్యాండ్లు, జడాలు కావాలా, పరస్ రకాలు మొత్తం దొరుకుతాయి మీకు.
వేణీలు.
చూడు, 3 రూపాయలు, 3 రూపీసు, 4 రూపీసు, అంటే చూడు 5 రూపీసు, 6 రూపీస్ పరస్ రకాలు మీకు మొత్తం దొరుకుతాయి మా.
ఓకే, 3 రూపీస్. ఓకే.
పెద్ద సైజు కావాలా చూడు, 120 రూపీసు.
120 రూపీస్లో ఇది కూడా రకాలు. మీకు అంత కావాలి వెరైటీస్.
ఓకే.
ఇది చూడు పెన్సిల్ పౌచ్లు 7 రూపాయలు, 6 రూపీస్, 7 రూపీస్ మొత్తం రకాలు దొరుకుతాయి. ఇప్పుడు బాగా పోతాయి ఇది పెన్సిల్ పౌచ్లు.
ఓకే.
వేరే వేరే రకాలంటే చాలా రకాలు.
అవును. కోమ్స్ దువ్వెనలు అండి 2 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి.
కోమ్స్లు 2 రూపీస్, 3 రూపీస్, 4 రూపీస్ మొత్తం 10 రూపాయలు అమ్మడానికి ఐటమ్.
ఓకే.
10 10 10 10 ఖాళీ చేయి మొత్తం. హెయిర్ బ్యాండ్ సెక్షన్లు, జడ సెక్షన్లు
ఇక్కడ జడలు కూడా ఉన్నాయి సార్.
మీకు చూడు 150 రూపాయలకి మొత్తం జడాలు.
ఓకే.
ఇది చూడు మొత్తం సెట్,
ఇవి చూడొచ్చు, మొత్తం సెట్టా? ఇక్కడ మీకు చక్కగా ఉంది చూసారా, దండ నెక్లెస్ మనకి ఇది ఇట్లా నెక్కి చూడు, తలకి మొత్తం ఇట్లా మీకు ఫోటోలు యాస్టీస్ ఎట్లా కనిపిస్తుందో సేమ్ యాస్టీస్ అట్లానే ఉంది.
సెట్ వస్తాయి. వడియాణంలో 400 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది బాక్స్.
బాక్స్ 400 నుంచి స్టార్టా?
400 నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే.
వెరైటీస్ వెరైటీస్ ఉన్నాయి. అమ్మది ఫోటో ఉంది కదా, సేమ్ ఉంది.
సేమ్.
వంకీలు, బెడాస్లేట్లు, గడిలు, టీకాలు, కౌరవులు, సౌరాలు, వేణీలు మొత్తం వస్తాయి.
Okay. Okay. Okay.
150 రూపాయలకి చూడు మొత్తం జడ 150 రూపాయలు. అంటే చూడాలంటే రకాలు మొత్తం ఈ జడ రకాలు.
ఓకే.
ఆ తర్వాత ఇక్కడ వేణీలు కూడా ఉంది చూడు, ఈ సైడ్ వేణీలు 60 రూపాయల నుంచి స్టార్ట్.
ఎక్కడ సార్ వెళ్ళడానికి? ఓకే.
60 రూపాయలు, 60 రూపాయలు చాలా రకాలు ఉంది.
ఓకే.
60 రూపాయలు, 60 రూపీస్ బాక్సు. 60, 70, 80 అంటే రకాలు చూడు గుర్తయితే నా వెరైటీస్ కొత్త కొత్త మోడల్ ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటెంలు. ఇది చూడు ఐటెం చూడు, హల్దీ షర్ట్లు 60 రూపాయల నుంచి స్టార్ట్, 60 రూపీస్, 60. ఇది చూడు 96 ఐటమ్ చూడు, 96, 96 రూపాయలు. అది మొత్తం 96 రూపాయలమ్మా.
ఓకే.
ఇది మొత్తం 60 రూపాయలు. ఏం కావాలా మీకు? ఇంకా వెరైటీస్ ఉంటే ఇంకా మీకు మొత్తం దొరుకుతుంది. వెరైటీ వెరైటీస్ చిన్న చిన్న పెద్దవి మొత్తం 50 రూపాయలు, 60 రూపాయలు. మీకు ఏం కావాలో చూడు, 50, 60, 120 రూపీస్లు రకాలు మొత్తం వడ్యానం.
వడ్రానాలు.
50 రూపీస్, 50 రూపీస్లు కూడా ఉంది.
ఓకే.
50, 70. ఇది చూడు 120 రూపీస్ ఐటమ్ చూడు.
మరి ఇవి 120
నూట రకాలంటే చాలా ఉంది. మా ఏం చూపించాలంటే గుర్తు అయితే లేవు.
చూడండి, అంతేనండి, అన్ని రకాలు ఉన్నాయి వడ్రానాల్లో కూడా, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు.
మోడల్ మోడల్ ఉన్నాయి చాలా మొత్తం.
సో నెక్స్ట్ అయితే బ్యాంగిల్స్ కూడా ఉంటాయని చెప్పాం కదండి. బ్యాంగిల్స్ దగ్గరికి వచ్చేసాము. ప్లాస్టిక్ గాజులు ఉంటాయి, నైలాన్ బ్యాంగిల్స్ ఉంటాయి. ఇందులో అయితే మీకు జత 2 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి జత మీకు 6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయల వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. బాక్స్ బాక్స్ తీసుకోవాలి. ఒక బాక్స్ లో ఏంటంటే మీకు ఒకటే కలర్ కి 3-4 సైజులు అయితే కలిపి వస్తాయండి. ఇందులో మీకు 2 బ్యాంగిల్స్ ఉంటాయి, 4 బ్యాంగిల్స్ ఉంటాయి, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఉంటాయి. సో నెక్స్ట్ చూసుకుంటే నైలాన్ బ్యాంగిల్స్ అండి. నైలాన్ బ్యాంగిల్స్ లో కూడా మీకు ఇట్లా ప్లెయిన్ ఉన్నాయి చూసారా, ప్రింటెడ్, జత 6 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి. అదే మీకు స్టోన్స్ వస్తే కనుక జత 10 రూపాయలు, జత 12 రూపాయలు అట్లా పడి మీకు జత 15, 16 రూపాయల వరకు వెరైటీస్ అయితే ఉంటాయి. ఒకటే గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే కనుక ఇట్లా మీకు కలర్స్ కలిపి వస్తే కనుక 12 కలర్లు కనిపిస్తే ఒకటే సైజ్ ఉంటుంది. లేదండి ఒకటే డిజైన్ ఉంది అనుకుంటే మాత్రం మీకు సైజెస్ అయితే మిక్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా శాంపిల్స్గా చూపిస్తున్నాం చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి.
అన్ని రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి, జస్ట్ శాంపిల్స్కి చూపిస్తున్నాం. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే మీకేంటంటే మెటల్ గోట్లు అంటారు కదా, ఇందులో మీకు 4 గాజులు 25 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇందాక నేను చెప్పాను చూడండి, ఒకటే డిజైన్ ఉందంటే మిక్స్డ్ సైజెస్ వస్తాయండి ఇట్లా అనమాట. 4 బ్యాంగిల్స్ ఇందులో కూడా మీరు గమనించినట్టయితే 2 లైన్ 3 లైన్ స్టోన్స్ ఉంటుంది. 4 బ్యాంగిల్స్ 25 రూపీస్ ఉంటుంది. ఇది చూడండి కేవలం 25 రూపీస్ 4 బ్యాంగిల్స్. ఈ కూడా మీకు 2 లైన్ స్టోన్ వస్తుంది, 4 బ్యాంగిల్స్ 25 రూపీస్ పడుతుంది. ఇందులో అన్ని రకాలు ఉంటుందండి. ఇందులో మీకు మల్టీ కలరు చూడొచ్చు. ఇవైతే మీకు ఒకటే సైజ్ వస్తుంది, ఏంటంటే 6 కలర్లు వచ్చినాయి కాబట్టి. ఇట్లా మిక్స్డ్ వస్తే మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అయితే కలిపి వస్తుంది. ఇది ఫర్ సపోజ్ ఈ డిజైన్ చూసారు కదా, ఇందులో చిన్న పిల్లలకి కావాలి అవైలబుల్ ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు బండల్ వెనకమాల రేట్స్ అయితే రాసి ఉంటుందండి. ఇది చూడొచ్చు, 56 రూపీస్ 4 బ్యాంగిల్స్ పడుతుంది. మొత్తం ఒకటే డిజైన్ అండి. ఇది కూడా చూడండి, ఇది కూడా మీకు వచ్చేసరికి అయితే 56 రూపీస్ పడుతుంది. చాలా మంచి ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. మీకు 2 డజన్ స్టోన్ బ్యాంగిల్స్ కావాలా 70 రూపీస్, 80 రూపీస్, 90 రూపీస్ అట్లా అయితే పడతాయి. అన్ని సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇట్లా మీకు కొంచెం బ్రాడ్గా కావాలి 2 లైన్ బ్యాంగిల్స్ అనుకుంటే ఇట్లా కూడా అవైలబుల్ ఉంటాయి. మీకైతే జస్ట్ ఓన్లీ 56 రూపీస్ పడుతుంది. ఈజీగా 100 రూపీస్ వరకు కూడా అయితే రీసేల్ చేసుకోవచ్చు అండి. బండల్స్లో అన్ని రకాలు ఉన్నాయి. ఇది కూడా చూడండి, 4 బ్యాంగిల్స్ ఎంత బాగున్నాయి చూడండి. మీకు జస్ట్ 580 రూపీస్ మొత్తం బండల్ కాస్ట్ పడుతుంది. ఇలా మీకు వెరైటీస్ అయితే చాలా రకాలు ఉన్నాయి. ఇందులోనే మీకు ఇట్లా పూల గాజులు కావాలా, మీకు ప్లెయిన్ బ్యాంగిల్స్ కావాలి, సాదా బ్యాంగిల్స్, గట్టి గాజులు, హైదరాబాద్ కటింగ్ బ్యాంగిల్స్ అన్నీ ఉంటాయి. సో ఇంట్లో మీకు చూసుకుంటే ప్లెయిన్ బ్యాంగిల్స్ అంటే డజన్ 10 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 12 రూపాయల వరకు ఉంటుంది. నెక్స్ట్ ఇవన్నీ కూడా పూల గాజులు అండి. పూల గాజులు అయితే డజన్ 12 రూపాయలు, 13 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇందులో మీకు చిన్న బండల్స్, పెద్ద బండల్స్ 2 2 2 4 2 6 2 8 2 10 కూడా కొన్ని సైజెస్ ఉంటాయి. ఇవి బాక్స్ ఐటమ్స్ కావాలనుకున్నా, బండల్స్లో కావాలనుకున్నా అన్ని రకాల వెరైటీస్ అయితే ఉంటాయి. సో నెక్స్ట్ చూసుకుంటే మనకైతే ఇక్కడ మనకి మట్టి గాజులు అండి.
30 రూపీస్.
మీకు rainbow, crystal bangles, stone bangles అంటారు కదా. డజన్ మీకు 30 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి డజన్ మీకు 35, 40, 45, 50, 55, 60, లాస్ట్ అయితే 65 రూపీస్ వరకు ఉంటుంది. ఇందులో మీకు రెయిన్డ్రాప్ బ్యాంగిల్స్ ఉంటాయి, మీకు సింగిల్ స్టోన్ బ్యాంగిల్స్ ఉంటాయి. ఇట్లా హెవీ ఫ్యాన్సీ బ్యాంగిల్స్ కావాలి అనుకున్నా, స్టోన్ ఐటమ్స్ కావాలనుకున్నా, ఇవేంటంటే ఒకటే డిజైన్, ఒకటే కలర్, కాకపోతే మిక్స్డ్ సైజెస్ బాక్స్ ఐటమ్స్ అయితే వస్తుందండి. ఎందుకంటే హ్యాపీగా మీకు ఇట్లా ట్రాన్స్పోర్ట్ చేసినా కూడా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉండదు అనమాట. ప్రతి డిజైన్లో మీకు 15 కలర్స్ ప్లస్ అనేవి ఉంటుంది. లేదండి మాకు మిక్స్డ్ కలర్స్ కావాలి ఒకటే సైజులో అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. ఇందులో చూసారా 6 కలర్లు కలిపి అయితే వస్తుంది. ఇందులో ఇదొక డిజైన్ ఉంది, ఇది కూడా ఒక డిజైన్ ఉందండి. ఇట్లా ప్రతి దాంట్లో డిజైన్స్ కూడా ఉంటాయి చూడండి. మీకు 2 4 కావాలనుకుంటే 2 4 బాక్స్ తీసుకోవచ్చు, 2 6 కావాలంటే 2 6 బాక్స్ తీసుకోవచ్చు. ఇట్లా అన్నమాట. ఇట్లా మిక్స్డ్ కలర్స్ కావాలన్నా ఉంటుంది, లేదండి ఒకటే మాకు కలర్ డిజైన్లో మిక్స్డ్ సైజెస్ ఎలా కావాలనుకుంటే అలా మీకు వెరైటీస్ అయితే అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ అలాగే కొంచెం ఫ్యాన్సీ బ్యాంగిల్స్, థ్రెడ్ బ్యాంగిల్స్ అలా కూడా ఉంటాయండి. ఇది కూడా మీకు ఏంటంటే 36 రూపీస్ డజన్ అయితే పడుతుంది.
36 రూపాయలు.
ఇంకా మెటల్ బ్యాంగిల్స్ కావాలి అనుకున్న మెటల్ బ్యాంగిల్స్ కూడా ఈ మొత్తం అవేనండి. 15 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయితే కంప్లీట్లీ మీకు 70-80 రూపీస్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయండి. చాలా కలెక్షన్స్ ఉన్నాయి, కొన్ని మాత్రమే నేను వీడియోలో షేర్ చేసినాను. అండ్ నెక్స్ట్ ఇంకో సెక్షన్ కూడా ఉంది. ఈ సెక్షన్లో వచ్చేసరికి మీకు మెటల్ బ్యాంగిల్స్ ఉంటాయన్నమాట. మీకు 2 dozens 30 rupees, 2 dozens 32, last 36 rupees అండి మీకు ఇక్కడ ఈ 2 డజన్స్ పడేది. ఇందులో మీకు బాక్స్ పరంగా చూసుకుంటే 360 దగ్గర నుంచి 680 రూపీస్ బాక్స్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మీరు అందరికీ తెలిసిందే కదండి, 6 కలర్లు వస్తాయి. ఒక్కొక్క కలర్కి 3 సైజెస్ అయితే కలిపి వస్తుంది. ఇందులో చిన్న పిల్లలకి తీసుకున్న ఇట్లా వద్దండి మాకు సెట్ బ్యాంగిల్స్ కావాలి, ఇదిగోండి సెట్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా మీకు సెట్ బ్యాంగిల్స్ ఉన్నాయి. 36 రూపీస్ పడుతుంది అనమాట ఈ 2 డజన్ సెట్ కూడా. ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ కావాలంటే కలర్ మ్యాచింగ్స్ ఉంటుంది. నెక్స్ట్ మెటల్లోనే మీకు సెట్స్ కావాలనుకుంటే మెటల్లో కూడా ఉంటుంది. బాక్స్ మీకు 190, 200, 220 రూపీస్ వరకు బాక్స్ అయితే ఉంటుంది. కంప్లీట్లీ డిజైన్స్ వస్తాయి. ఇందులో కూడా మీకు మెటల్ మీద వెల్వెట్ కావాలనుకున్న వెల్వెట్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇవి కూడా సేమ్ డిజైన్స్ అండి, మీకు చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి అన్ని రకాలు ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇవి మనకి మట్టి గోట్లు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. ఇందులో ఏంటంటే 4 బ్యాంగిల్స్ మీకు 50 రూపీస్, లాస్ట్ అయితే 4 బ్యాంగిల్స్ 60 రూపీస్ అండి అంతే. ఇందులో డిజైన్స్ అన్నమాట, మిక్స్డ్ సైజెస్ వస్తాయి. ఒకటే కలర్ వచ్చింది అనుకుంటే చాలా చాలా ట్రెండ్ అవుతున్నాయండి. సార్ అది ఇవ్వండి ఒకసారి బాక్స్. ఇవి కూడా చూడండి, ఇవి ఇంకొక కొత్తగా వచ్చిన స్టాక్ అండి మొత్తం చూడు, ఓన్లీ 95 రూపీస్ అంట.
95, 95 సెట్.
ఈ సెట్ మొత్తం 95. ఈజీగా మీరు 200, 250 వరకు కూడా అయితే రీసేల్ చేసుకోవచ్చు. ఇందులో కూడా మీకు బాక్స్ బాక్స్ తీసుకోవాలి, ఒక బాక్స్ లో సైజెస్ అయితే కలిపి వస్తుంది. ఇందులో కలర్స్ కావాలన్నా కలర్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ మెటల్ గోట్లు ఇవన్నీ కూడా చూడండి, స్టాక్ చూసారా డిజైన్స్ మొత్తము. సో నెక్స్ట్ చూసుకుంటే గ్యారంటీ బ్యాంగిల్స్ అండి. గ్యారంటీ బ్యాంగిల్స్ కూడా మీకు 40 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి, లాస్ట్ 300 వరకు ఉంటాయి. ఇవైతే నేను కొత్త డిజైన్స్ చూపిస్తున్నాను. ఇందులో మీకు 4 బ్యాంగిల్స్ కావాలా, ఇదిగో 4 బ్యాంగిల్స్ కూడా ఉంటాయి చూడండి, మొత్తం స్టోన్ వచ్చినవి ఇట్లా. లేదండి ఇప్పుడు మొత్తం ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా సీజెడ్ బ్యాంగిల్స్, సో సీజెడ్ కూడా ఉంటుంది. సేమ్ గోల్డ్ లాగా దొడ్డులాగా కావాలి మీకు, కొంచెం గోల్డ్ లాగా కనిపించాలి అనుకున్న వాళ్ళకి ఇట్లా 2 బ్యాంగిల్స్ కూడా ఉంటుంది. మీనా బ్యాంగిల్స్ అండి, ఇవైతే బాగా పాపులర్ అవుతున్నాయి అనమాట. సో ఇట్లా మీనా బ్యాంగిల్స్ కూడా ఉంటాయి చూడండి ఎంత బాగున్నాయి విత్ స్టోన్స్ తో. ఇట్లా అన్ని రకాలు ఉంటుందండి చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి. ఇదిగో చిన్న పిల్లలకి కూడా చూడండి ఒక డిజైన్ చూపిస్తాను మీకు. ఇట్లా 4 బ్యాంగిల్స్ చిన్న పిల్లలకి స్టోన్స్ లో కావాలనుకున్న అట్లా ఉంటుంది. Gold type white with pink stones లో కావాలనుకున్న ప్రతి డిజైన్ కూడా ఉంటది. ఇంకా ఇక్కడ కూడా చూడొచ్చండి, ఇందులో మీకు 4 bangles, 8 bangles, 12 bangles, 16 bangles హ్యాపీగా 6 months guarantee మీరు మీ కస్టమర్స్కి ఇచ్చి హ్యాపీగా అయితే సేల్ కూడా చేసుకోవచ్చు. ఇన్ కేస్ కలర్ షేడ్ అవుతున్నా కొన్ని వాటిల్లో ఎక్స్చేంజ్ కూడా అయితే మీకు అవైలబుల్ ఉంటుంది. జస్ట్ శాంపిల్స్కి అయితే కలెక్షన్ చూపించండి. అంటే బ్యాంగిల్స్ కూడా చాలా మంది అడుగుతున్నారంట, ఫ్యాన్సీకి వచ్చి బ్యాంగిల్స్కి మళ్ళీ వేరే చోటుకి వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పేసి. సో అందుకోసం మీరు అందరూ అడిగారు కాబట్టి బ్యాంగిల్స్ కూడా అన్ని రకాలు పెట్టేశారు, ఆల్మోస్ట్ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు. సో ఈ రోజు వీడియోలో అయితే కంప్లీట్లీ ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇప్పటికే వీడియో పెద్దగా అయిపోయింది కాబట్టి కొన్ని మాత్రమే శాంపిల్స్కి అయితే షేర్ చేసాము. వీడియో మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాం. వీడియో నచ్చితే అందరు కూడా షేర్ చేయండి. వీడియో అనేది అందరికీ, అంటే మీరు బిజినెస్ చేయకపోయినా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ రిలేషన్స్లో ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా మంచి యూస్ఫుల్ వీడియో అవుతుంది. ఓకే సార్, ఇంకేమైనా చెప్తారా?
మొత్తం మాది ఎస్ఎస్ జ్యువెలర్స్లు రా, మీకు ఒకసారి లేకుంటే చూసుకోకోసం రా. మీకు ఒక్కసారి వస్తే అంటే తీసుకోపోతున్నారు చాలా మంది.
అవును,
10,000 తీసుకుంటాను, నెక్స్ట్ టైం 20,000 తీసుకోపోతా. అంటే మొత్తం రీజనబుల్ రేటు, రన్నింగ్ ఐటమ్, మొత్తం ఐటమ్ బయట అస్సలు పోవదు, మొత్తం దొరుకుతాయి ఐటమ్.
డబల్
మీకు చెత్త మాట మీద రేటు.
ఒకటే దగ్గర అంతే.
మీరు ఒకసారి S.S. Jewellers, Kaliya Gali, Begum Bazar రా, ఉస్మానియా హాస్పిటల్ పక్కన.
Okay okay sir, thank you.
okay అండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.